ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 22వ రోజు, 22 రోజులైంది ఈ రోజుకి మేము సువార్తకు వచ్చి. నేటికి 257 గ్రామాల సువార్తను ప్రకటించాం. ప్రభు యేసు నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. అయితే ఉదయం మేము సీతంపేట దగ్గరలో ఉన్నటువంటి కొత్తూరు, సీతంపేట నుంచి ఇంచుమించు 20-25 కిలోమీటర్లు ఉంటుంది కొత్తూరు. అక్కడ నుంచి మేము పార్వతీపురం మన్యంలోనికి వచ్చాం. ప్రజెంట్ మేము ఇప్పుడు చొప్పగత్తిల్లో ఉన్నాము. చొప్పగత్తిల్లో ఒక చర్చ్ ఉంటే అక్కడ మేము ఫుడ్ తిని, ఫుడ్ అంటే మేమేం వండుకోలేదండి. మార్నింగ్ కోడిగుడ్ల కూర వండుకున్నాము. అది మధ్యాహ్నం తినేసాము, అయిపోయింది. ఈవినింగ్ వండుకోవడానికి నీరసంగా ఉండి మూవీ ఒక చోట వేసాము. ఇక్కడ మూవీ వేయటం జరిగింది. కొంచెం నీరసంగా ఉండి సెంటర్కి వెళ్తే, చిన్న సెంటర్ అనమాట, పెద్ద సెంటర్ ఏం కాదు, ఒకటే కొట్టు ఉంది. ఫ్రైడ్ రైస్ ఏదో ఉందంటే అది చూడడానికి కొద్దిగా భయంకరంగా ఉన్నా తప్పలేదు, తినేసామండి. అది తిన్నాము. తర్వాత మా వాళ్ళందరూ అలా పడుకున్నారు, చూసారా. ఇక్కడ సంఘ పెద్దల్ని మేము, ఈ చర్చికి సంబంధించిన సంఘ పెద్దల్ని రిక్వెస్ట్ చేసాం. అయ్యా, మేము పలానా చోట నుంచి వచ్చాం, సువార్త ప్రకటించడానికి వచ్చాం, మరి ఈ సమయానికి ఇక్కడికి వచ్చాం, మరి మేము దూరం వెళ్ళాలంటే ఇంచుమించు 2-3 గంటలు ప్రయాణం చేసి మరలా ఉదయం ఇక్కడికి రావాలంటే మాకు టైం పడుతుంది కనుక, సమయం పడుతుంది కనుక కొద్దిగా మాకు దయచేసి ఇక్కడ ఈ రాత్రి ఉండడానికి మాకు స్థలం ఇమ్మంటే మరి వారు ప్రేమతో మనల్ని ఆహ్వానించారు. నలుగురికి రెండు చాపలు ఇచ్చారు. మిగతా మేము మా దగ్గర బెడ్షీట్లు అవి ఉంటే మేము పడుకోవడం. భయంకరమైన దోమలు ఉంటాయండి ఇక్కడ. మా కోసం ప్రార్థన చేయండి. చాలా ఎక్కువ దోమలు ఉన్నాయి. ఆల్ అవుట్ కొనుక్కుందామని వెళ్తే చక్రం ఇచ్చాడు అనమాట. ఆల్ అవుట్ కూడా దొరకలేదు. చక్రం తీసుకుని పెట్టుకున్నాం. Gospel వెహికల్ బయట ఉంది. Gospel వెహికల్ చాలా దూరం, చుట్టూ దడి కట్టేస్తారండి. ఎందుకంటే ఆవులు కానీ ఏమన్నా మృగాలు కానీ లోనకు రాకుండా, స్థలాన్ని పాడు చేయకుండా ఉండాలని చుట్టూరు దళ్ళు కట్టేస్తారు. గెడలతో దళ్ళు కట్టేస్తారు. అది దాటి కొద్దిగా లోనకి రావాలంటే Gospel వెహికల్ ఇబ్బందిగా ఉంటుంది. అది పలానా చోట అక్కడ రోడ్డు మీద ఉందండి మన వాహనం. మరి అది అక్కడ ఉండటం, దాంట్లో సామాను, విలువైన సామాను ఉన్నాయి కనుక రాత్రంతా మాకు నిద్ర పట్టదు. అస్తమానం బయటికి వెళ్ళి చూసుకోవాలి, లోనకి రావాలి, బయటికి వెళ్ళి చూసుకోవాలి, లోనకి రావాలి. కనుక ఈ భారభరితమైన పరిచర్య కోసం మీరు అందరూ ప్రార్థించండి. ఎటువంటి ఆటంకములు లేకుండా. ఈ రోజైతే చాలా చోట్ల భయంకరమైన విగ్రహారాధన, రోడ్లంట అనేక ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఫుల్ డ్రింక్ చేసేసి డ్యాన్సులు వేస్తూ ఉన్నారండి. చాలా చోట్ల సువార్తకి మేము ఆన్ చేయలేదండి. ఎందుకంటే అది వాళ్ళని రెచ్చగొట్టినట్టు అవుతుందని మేము సౌండ్ సిస్టమ్ ఏమి ఆన్ చేయకుండా, ఎక్కడైతే అవి విగ్రహారాధన జరుగుతుందో ఆ చోట్ల మేము అసలు మైక్ కూడా ఆన్ చేయకుండా, ఏమి చెప్పకుండా మరలా వేరే గ్రామానికి వెళ్ళడం జరిగింది. మా కోసం, మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఇంకా 18 రోజులు సువార్త పరిచర్య ఉంది. ఇంకో 2 రోజులు శనివారం రాత్రికల్లా ఈ పార్వతీపురం మన్యం క్లియర్ అయిపోతుంది. తర్వాత మరలా మేము ఎక్కడికి వెళ్తామో మరలా నేను చెప్తాను. మా కోసం ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మా కోసం ప్రార్థన చేస్తున్న, మా కోసం సహకరిస్తున్న వారందరినీ దేవుడు మెండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.